నమస్తే అండి, welcome to our channel. నేను మీ Manikanta. Wish happy new year. మనది కాదండి ఇంగ్లీషు ఇది ఇది ఆ, మనది తెలుగు సంవత్సరం ఉగాది పండుగ అండి. కాకపోతే ఇగో ఈ మణికంఠ ఒకటే న్యూ ఇయర్ విషెస్ చెప్దాం మమ్మీ, న్యూ ఇయర్ విషెస్ చెప్దాం మమ్మీ అని ఎమ్మడి పడుతుండు మొ- పొద్దున్న నుంచి.
మనకి యుఎస్ నుంచి కూడా ఉన్నారు కాబట్టి.
అందుకని యుఎస్ నుంచి కూడా మనకి ఉన్నారు కాబట్టి wish happy new year.
Happy new year అందరికీ. విష్ హ్యాపీ న్యూ ఇయర్ నా యూట్యూబ్ ఫ్యామిలీకి.
Okay అండి. కొత్త సంవత్సరంలో అందరూ మంచిగా కలకలలాడుతూ అష్టైశ్వర్యాలు ఆరు ఆరు ఆయుర ఆరోగ్యాలతో నిండు నూరేళ్ళు చల్లగా ఉండాలని, మన యూట్యూబ్ ఫ్యామిలీ మొత్తం మంచిగా ఉండాలి, మమ్మల్ని కూడా ఇంకా ఇంకా ముందుకు నడిపించాలని మనస్ఫూర్తి కోరుకుంటున్నాం.
నేను పాట ద్వారా మీకు తెలియ తెలియజేశాను. ఆ పాట వినండి.
కనురెప్పల వెనుక కలలన్నీ నిజమయ్యే వేళ, ప్రతి గుండెలో ఆశలన్నీ విరిసెటి వేళ, రెండు వేల ఇరవై ఆరు మన ముందుకు వచ్చేసి.